Pavan Kalyan హీరోగా నటించిన hari hara veera mallu సినిమా గురువారం విడుదలై థియేటర్లలో రచ్చ చేస్తుంది. ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్రిస్తో పాటు జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ మూవీకి జనరల్ ఆడియన్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. క్రిస్తో పాటు జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ మూవీకి జనరల్ ఆడియన్స్ నుంచి స్పందన మిశ్రమంగా వచ్చింది. కాకపోతే పవన్ మార్క్ యాక్షన్ సీన్లు బాగున్నాయని అంటున్నారు. సినిమా ఫలితంపై మరింత క్లారిటీ రావాల్సి ఉన్న నేపథ్యంలో hari hara veeramallu సినిమాపై హైపర్ ఆది తనదైన స్టైల్లో రివ్యూ ఇచ్చేశారు. సినిమా వేరే రేంజ్లో ఉందని చెప్పారు. Pavan Kalyan ఇంట్రడక్షన్ ఫైట్కే మీరు అభిమానులు తెచ్చుకున్న పేపర్లు అయిపోతాయని, సినిమాలో ఇలాంటి హై ఇచ్చే సీన్లు చాలా ఉన్నాయని, ముఖ్యంగా క్లైమాక్స్లో Pavan Kalyan కంపోజ్ చేసిన ఫైట్స్, దానికి కీరవాణి ఇచ్చిన బీజిఎం మీకు గుప్సం తెప్పిస్తుందని, ఆపైతోనే మీరంతా థియేటర్ల నుంచి బయటకు వస్తారని చెప్పారు. అయితే ఇంకా చెబుతూ ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వెళ్ళి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్లలో ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. Pavan Kalyan అభిమానులకు నచ్చే సినిమా తీయాలని ప్రతి సీన్ విషయంలో ఆయన ఎంతో కేర్ తీసుకున్నారు. అది ఈ రోజు స్క్రీన్ మీద కనిపించింది. క్లైమాక్స్లో ప్రతి అభిమాని కదిలించింది. ఆయన అభిమానుల కోసం ఎప్పుడో ఒకసారి హిట్ కావాలని కోరుకుంటూ గబ్బర్ సింగ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ హిట్ కోసం కోరుకున్నారు. hari hara veeramallu వచ్చింది అని హైపర్ ఆది రివ్యూ ఇచ్చేశారు. మరి హైపర్ ఆది ఇచ్చినటువంటి రివ్యూపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా మీరు మాకు ఈ చిత్రాన్ని చూసింటే మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.